మొన్న ఆరో తారీఖున బీహార్లో ఎన్నికలు జరిగాయి నూట ఇరవై ఒక నియోజకవర్గాలు. అందులో ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నటువంటి లోక్ జనశక్తి పార్టీకి చెందినటువంటి ఎంపీ శాంభవి గారు ఓటు వేయడానికి వెళ్ళారు. ఆవిడ ఓటు వేసిన తర్వాత బయటకు వచ్చి మీడియాకి తన కుడి చేయిని చూపించారు. సిరా ఇంకున్నటువంటి వేలిని చూపిస్తే అప్పుడు వాళ్ళ నాన్నగారు కుడి చేయి కాదమ్మా ఎడం చేయి చూపించండి, ఎడం చేయి చూపించారు. అంటే రెండు వేళ్ళకి కూడా సిరా ఇంకు గుర్తులు ఉన్నాయి. దాంతో ఆర్జేడీ ఇది ఓటు హక్కుని దుర్వినియోగం చేయడమే, ఆవిడ రెండు సార్లు ఓట్లు వేశారంటూ ఆర్జేడీ అయితే ఆరోపించింది. ఇది ఎలా సాధ్యం అంటూ ఎన్నికల కమిషన్ కూడా ప్రశ్నించింది. అయితే అసలు జరిగింది ఏంటంటే లోపల ప్రిసైడింగ్ ఆఫీసర్ ఉంటారు కదా, ఆయన ఏం చేశాడంటే పొరపాటున కుడి చేయికి, అంటే ఆవిడ చెయ్యి ఇవ్వగానే కుడి చేయి ఇచ్చింది, కుడి చెయ్యి ఇవ్వగానే ఇంకు గుర్తు అయితే వేసేయడం జరిగింది. తర్వాత ఒక ఆఫీసర్ గుర్తించి కుడి చేయి అది ఇచ్చారు, ఆవిడ ఎడం చేయికి వేయాలంటే మళ్ళీ ఆ ఎడం వేనికైతే వేయడం జరిగింది. లోపలంతా గుర్తించారు. పైగా ఇటు ఆర్జేడీకి చెందినటువంటి ఏజెంట్ ఉన్నాడు, కాంగ్రెస్ ఏజెంట్ ఉన్నాడు, అటు ఎన్డీఏకి చెందినటువంటి ఏజెంట్ ఉన్నాడు, ఇలా నలుగురు ఐదుగురు ఏజెంట్లు ఉన్నారు లోపల. దాన్ని గుర్తించారు కూడా. అయితే బయటకు వచ్చిన తర్వాత దీన్ని కూడా ఒక రాద్ధాంతం చేద్దామని ఆర్జేడీ ప్రశ్నించింది తప్ప నిజంగా లోపల వాళ్ళందరినీ ఎంక్వైరీ చేశారు ఆర్జేడీ, కాంగ్రెస్. అక్కడ ఏజెంట్లు ఎంక్వైరీ చేస్తే లోపల జరిగింది ప్రిసైడింగ్ ఆఫీసరు తప్పు చేశాడు, ఆయన రెండు సార్లు ఇంక్ వేయడం జరిగిందంటే సరేలే దాన్ని మనం వివాదం చేద్దాం, రెండు సార్లు ఓటు వేశారు అన్న విధంగా వివాదం చేద్దామని అనుకున్నారు. కావాలని చేశారు అంతే, దాని గురించి ఇంకేం లేదు. ఎందుకంటే లోపల రెండు సార్లు ఓటు వేయడం అనేది కుదరదు. ఎందుకంటే ఇరు వర్గాలకు చెందినటువంటి ఏజెంట్లు ఉంటారు. పైగా అది టెక్నికల్ గా కూడా కుదరదు రెండు ఓట్లు వేయడానికి. రెండు ఇంకులు వేస్తే ఇక్కడ ఈసీ ఎందుకు ఇంకా, అంటే విమర్శించడానికి కూడా ఒక స్థాయికి తగ్గట్టటువంటి పాయింట్ ఉండాలి. వీళ్ళకి ఏదైనా ఒక పాయింట్ చాలు.